నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బాట సుంకులమ్మ అమ్మవారిని దర్శించుకున్న గుమ్మనూరు నారాయణ. Reporter KSK Sunil. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివారులో గల బాట సుంకులమ్మ అమ్మవారిని శుక్రవారం గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు, ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గుమ్మనూరు నారాయణ కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా వీరికి ఆలయ కమిటీ వారు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరాం అత్యధిక మెజార్టీతో గెలవడంతో గుమ్మనూరు నారాయణ కుటుంబ సమేతంగా బాట సుంకులమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి నూట ఒక టెంకాయలు కొట్టి అమ్మవారి మొక్కు తీర్చుకున్నారు. ముందుగా గుత్తి పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంకి గుమ్మనూరు నారాయణ చేరుకోగా పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అక్కడికి చేరుకొని ఘన స్వాగతం పలికారు. అనంతరం పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా, మనము గెలిచిండేది ఆరు వేల ఎనిమిది వందలు కాదు, యాభై ఆరు వేల ఎనిమిది వందలతో ఈరోజు మనం గెలిచి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆనాటి మెజార్టీని తొక్కి ఈనాడు మనం ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీతో మనం ఈరోజు ఘన విజయం.
అన్నా అన్నా ఇటుకు ఆఫీస్లోకి వచ్చినా అన్న. ఆఫీస్లోకి వచ్చిన అదే ఆర్ఎం బంగ్లాలో.
అదే మన గుత్తి మండలంలో ప్రతి బూత్కి తక్కువ ఫర్ ఇవ్వడం అంటే అది ఎంత సాధ్యమో మనకు తెలుస్తుంది.
గుత్తి పామిడి ఏం తగ్గేదే ఉండదు. ఇంకా నా పేరు అనగందుడు చిండాడు.
కానీ మనము ఏ కానీ మనము పదివేలకి మనము టార్గెట్ పెట్టుకొని మనం క్యాన్వాసింగ్ చేసినాం. కానీ ఈరోజు మనం నాలుగు వేల ఆరు వందలతో మనము మండలం సర్ది పెట్టుకోవాల్సి వచ్చింది. అది కూడా ఎట్లా ఏమి అనేది నిజ నిర్ధారణ కూడా చేసుకున్నా. కానీ ఇప్పుడు జరిగిండే పొరపాట్లు కానీ ఏమి కానీ ఏమన్నున్నా మనం అన్నదమ్ముల మాదిరి సర్దుకొని పోదామండి. ఇంకో విషయం చెప్తున్నా, ఏ విషయాన్నైనా నాకు కష్టపడిన వాళ్ళు తెలుసు, ఎన్నో ఇబ్బందులు పడిన వాళ్ళు తెలుసు, ఎన్నో విధాలుగా ఆర్థికంగా ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ ఇప్పుడు చెప్తున్నా, గుమ్మనూరు నారాయణ ఒక ఇన్ఛార్జ్ కాదు ఈడ. గుమ్మనూరు నారాయణ మీకు ఇన్ఛార్జ్ కాదు, మీలో ఒక టీడీపీ నాయకుడు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు నేను చెప్తున్నా ఈ మాట. గుమ్మనూరు నారాయణ ఇన్ ఇన్ఛార్జిగా ఉన్నాడు, నారాయణదే మొత్తం అంతా అనే మాట కాదు. మీరు మీరు ఎవరైతే యా ఊర్లో ఉన్న నాయకుడు ఆ ఊరు నాయకుడు, నేను కూడా ఒక గుత్తి మండలానికి ఒక నాయకుడు మాత్రమే. ఎందుకే మాట చెప్తున్నానంటే మీతో పాటు నన్ను సమానంగా చూడాలని మీకు చేతులు ఎత్తి కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు దండలు తెచ్చినప్పుడల్లా, శాలువాలు తెచ్చినప్పుడల్లా నేను ఒకటి అనుకుంటున్నా, అన్నా నన్ను ఎప్పటికీ మీలో ఒకటికైనా చూడండి, ఒక నాయకుడిగా సపరేట్ చూడొద్దండి నన్ను. మా అన్న జయరామన్న మాకు అది నేర్పలే, మీకు ఎన్నో తూర్లు చెప్తుంటాడు, ఎప్పుడు సమానంగా మా కుటుంబంలో ఉంటాం కానీ ఒకరు ఒక విధంగానే ఉండమని చెప్తున్నా. అన్నా ఒక వీడియో చూపిస్తా, నేను మాట్లాడేది కష్టము, నేను మాట్లాడేది కరెక్ట్ అనేది మీరే నిర్ణయం చేసుకోవాలా. ఆ వీడియోని చూసి ఇంతకు ముందు నాయకులు స్పందించినారో నాకు తెలియదు, కానీ నాకు ఏ రోజైతే మన పార్టీలోకి మమ్మల్ని ఆహ్వానించినాడో పెద్ద ఆయన, ఆ రోజు నుంచి నాకు మైండ్లో మైండ్లో మెలుగుతూనే ఉంది. కానీ నేను ఎక్కడ మాట్లాడలే, సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదామని నేను ఊరికే ఉండా. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నా ద్వారా నేను మాట్లాడాలనుకున్న ఒక మాట, ఆ మాట మాట్లాడతాను, కరెక్టో కాదని మీరే చెప్పండి. ఆ వీడియో చూపిస్తాను మీకు.
రైట్.
నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, నీ ఏకితి నువ్వెంత అని ఆలోచించుకోకుండా ఆ రోజు నీ అబ్బా చంద్రబాబు అన్నావు, నీ బతుకెంత?
ఈరోజు
ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే, ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే మీ కుటుంబంలో ఎమ్మెల్యే అయిందే మరిసిపోయినావు.
భీమరెడ్డి అప్పటికే వాళ్ళ నాయన
ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు నీ అబ్బా అంటావు, నీ అబ్బా వెంకటరామరెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన గుర్తొచ్చే విధంగా నూట అరవై నాలుగు సీట్లు తెచ్చి జాతీయ నాయకుడు అనిపించుకున్నాడు. ఈరోజు ఈరోజు సెంట్రల్లో చక్రం తిప్పే విధంగా మా చంద్రబాబు నాయుడు ఇప్పుడు తయారైనాడు. నీ అబ్బా వెంకటరామరెడ్డి, నీకు చంద్రబాబు కావాలా? నీకు మొగుడు, నీకు మొగుడు గుమ్మనూరు జయరాముని దింపాడు ఇక్కడ.
గుమ్మనూరు జయరాం.
ఈరోజు ఆ జయరామన్నని ఆశీర్వదించి ఈరోజు నీ మీద ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఇప్పుడు నువ్వు నేను నాయ బ్రాహ్మణి సోదరుని నేను పంపేయాలా, నువ్వు పిలుచుకుంటావా? ఎందుకు తెలుసా? మీసాలు తీపించుకుంటానన్నావు. అదే విధంగా ఈరోజు నీకు చెప్తున్నా, నాయ బ్రాహ్మణుని ఖర్చు కూడా నేనే భరిస్తా. మీసాలు తీపించుకున్నాకే. మన రాయలసీమలో ఒకటి ఉంది, మాట ఇచ్చినాక మాట తప్పకూడదు. నువ్వు ఆ రోజు మాట్లాడినావు, మీసం తీపించుకొని మాట నిలబెట్టుకుంటావా, రాజకీయాన్ని పక్కన పెట్టి ఇంట్లో కూర్చుంటావా? నువ్వే నిర్ణయం తీసుకో వెంకటరామరెడ్డి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు నుంచి ఆ రోజైతే మాకు పెద్ద ఆయన ఆహ్వానించినాడు, ఆ రోజు నుంచి మాకు ఉడుకుతుంది గుమ్మనూరు ఫ్యామిలీకి. ఎందుకంటే నిజమైన రిజల్ట్ వచ్చింది నాపోతే నీ అంతో చూతామని మేము ఇంతవరకు ఊరుకో ఉండాం. ఈ రోజు నువ్వు ఆరు వేల ఎనిమిది వందలతో గెలిచినావు అనుకున్నావు. మా గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలు యాభై ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపించారు. ఇంకా గుత్తి మండలంలో కొంతమంది నీ చెంచాగాళ్ళు ఇంకా తోకలు ఆడిస్తున్నారంట. ఓన్లీ గుత్తి మండలంలో ప్రజలు తల మిందు కొట్టినారు నిన్నే, నీ నాయకుల్ని నిన్ను తల మీద కొట్టినారు. ఇంకా తోకలో ఏడ ప్రాణం ఉన్నట్లుంది. అన్ని కానీ నలిపేస్తానని చెప్తాను ఈ రోజు నుంచి. ఎందుకే మాట చెప్తున్నానంటే, మా వాళ్ళని చూసుకొని డిపార్ట్మెంట్ అండబెట్టుకొని ఎంత రోపించినావో మాకు తెలుసు. కానీ ఈ రోజు చెప్తున్నా, మా వాళ్ళు ప్రతి ఒక్కరిని నాయకులుగానే చేసి నీ ఎంత చూస్తానని చెప్పి ఈరోజు సభాముఖంగా. ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఏ ఎవరన్నా రాజకీయం రాజకీయం చేస్తే ఎవరన్నా మాట్లాడతారా? నువ్వు కూడా గుమ్మనూరు కసువు వచ్చి గుంటకల్లుకు వస్తాదంటావు. ఈ రోజు ఆ కసువు సత్తా ఏమో నీకు చూపిస్తానని చెప్పి నేను ఈరోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. గుత్తి మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరూ చెప్తున్నా, ఈ రోజు గుత్తిలో అడగబెట్టినా గెలిచిన తర్వాత ఈ రోజు నుంచి మీరు ఎక్కడ పెట్ట పేడ సర్దుకొని పోయి మంచిగా ఉంటే బతికిపోతారు, లేదంటే మాత్రం వదిలిపెట్టేదే లే. మీ అరాచకాలందరినీ అరికడతా, మీరు కబ్జాలు చేసిన ఫ్లాట్లన్నీ వెనక్కిప్పిస్తా, కబ్జాలు చేసిన భూములు వెనక్కిప్పిస్తా. బాసపల్లిలో ఎంత ద్రోహం చేశారో బాసపల్లిలోనే బాసపల్లిలో మీరు చేసిన మోసాల్ని అక్కడ ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు నిద్రపోనని చెప్పి ఈరోజు సభాముఖంగా.
నేను ఎప్పుడైనా చెప్తా, నేను ఎప్పుడైనా చెప్తా, ఎవరికే భయపడినా ఒక దేవుడికి తప్పు చేసే మా అన్నకి జయరామన్నకి ఇద్దరికే నేను భయపడేది. నా తల్లిదండ్రులు నన్ను వదిలేసినారు ఆ రోజు. మా మా ఓనుకో జయరామన్న కోసం మా ఓడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే ఆయన. అందుకోసము మీ అందరి కోసం నేను చెప్తున్నా, గుత్తి పట్టణంలో నేను ఏమైతే హామీ ఇచ్చినానో నీళ్ళ విషయము, రోడ్డు విషయము, డ్రైనేజ్ విషయము ఖచ్చితంగా జయరామన్నతో కొట్టడైనా మన నేటి సమస్య నెరవేర్చుకోవాలి.
గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా గుంతకల్ నియోజకవర్గంలో జయరామన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించారు కాబట్టి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ, అత్యధిక అంటే ఎట్లా అని అనుకోవచ్చు మీరు. ఇంతకుముందు యాభై వేల ఓట్లతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినాడు కాబట్టి ఆ యాభై వేలు ఓట్లు తొక్కి ఆరు వేల ఎనిమిది వందల ఓట్ల మెజార్టీ నిలబడింది కాబట్టి ఇది యాభై ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీ అని చెప్పి నేను ఈరోజు నేను చెప్పగలుగుతున్నాను మీ ప్రశ్న మీ ప్రశ్నలో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ యాభై వేలు దొక్కి ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీని తీసుకొచ్చిన మన గుంతకల్ నియోజకవర్గంలో మా గుత్తి మండలం ప్రథమంగా నిలబడింది కాబట్టి మా గుత్తి ప్రజలందరికీ, మా గుత్తి మున్సిపాలిటీ అయితేనేముంది, గుత్తి విలేజ్లో అయితేనేముంది, రూరల్ మున్సిపాలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నా. ఏమంటే ఇక్కడ సమస్యలతో కూడుకొని ఉంది కాబట్టి మండలము, ఈ సమస్యలు ఏమైతే ఆ రోజు మా మా దృష్టికి తీసుకొని వచ్చినారో, మున్సిపాలిటీలో నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా మార్కెట్ సమస్య కూడా అమాలీలు చెప్పడం జరిగింది నాకు. అది ఒకటి. ఆర్ఎస్లో ఆర్ఎస్లో కూడా డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంది, వాటర్ సమస్య ఉంది. సూసింగ్పల్లి చెరువు నీళ్లు కావాలని చెప్పినారు, గుత్తి చెరువుకి నీళ్ళు కావాలని చెప్పినారు, ఇక్కడ ఇక్కడ కూడా నీళ్ళు కావాలని చెప్పినారు. పాత లైన్ని ప్రస్తుతానికి పాత లైన్ పునరుద్ధరిస్తూ, అదేవిధంగా మన నూట డెబ్బై మూడు కోట్లతో మన చంద్రబాబు సారు ఆ రోజు చేపట్టిన ఆ వాటర్ స్కీమ్ను కూడా చంద్రబాబు సార్తో పోయి కూర్చొని జయరామన్న ఆ వాటర్ స్కీమ్ను కూడా మళ్ళీ స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని జయరామన్న కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏమైతే మేము ఇక్కడ గుత్తి ప్రజలకు సమస్యలు మాకు వినిపించినారో ఆ సమస్యలకి ఎప్పుడు వాళ్ళు వెంట ఉంటూ ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ఈరోజు నేను ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే మేము షార్ట్ టైంలో వచ్చిన వీటికి ఒక ఫార్టీ ఫైవ్ డేస్లోనే మాకు ఇంత ఆదరణ చూపించిన గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి టీడీపీ నాయకుడికు, కార్యకర్తకి అందరికీ మీ మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు మీ ద్వారా చెప్తున్నాము. ఎందుకు ఏమంటే ఎన్నో సంవత్సరాలు నియోజకవర్గాలు కాసుకొని ఉన్న వాళ్ళకే సాధ్యం కాని విషయం ఈరోజు ఇది. కానీ ఒక షార్ట్ టైంలో మమ్మల్ని ఆదరించడం అంటే ఎంతో గొప్ప విషయం అని చెప్పి ఈరోజు మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఆ అదంతా ప్రేమ అనురాగం అందించిన ఈ నియోజకవర్గంలో నాకు గుత్తి మండలం అంటే ఒక ప్రేమ అనురాగం ఎప్పుడు చూపించినారు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ మర్చిపోను నేను.
వాళ్ళకి ఏమైతే హామీ ఇచ్చినానో పదవుల విషయంలోనైతేనేముంది, ఏ విషయంలోనైతేనేముంది, నేను వాళ్ళకి వెంటంటే ఉంటూ వాళ్ళకి నేను తోడుగా ఉంటూ ప్రతి ఒక్కరిని కష్టపడిన ప్రతి వ్యక్తిని నేను కాపాడుకొని వస్తూ వాళ్ళకి పదవులు కూడా అనుభవించే విధంగా నేను చర్య తీసుకుంటానని చెప్పి నేను చెప్తున్నాను. అదే విధంగా ఇంకా ముఖ్య విషయము, మన ఎమ్మెల్యే గారు ఇంతకు ముందు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు ఒక శపథం చేసినాడు. ఆ శపథం ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ శపథంతో ఛాలెంజ్ చేసినాడు ఆయన. ఆ ఛాలెంజ్ ఏమంటే చంద్రబాబు నాయుడు బస్సు యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు చేసిండే అరాచకాలను అక్రమాలను అరికడితే తప్ప అదే నువ్వే అభివృద్ధి చేసింటే నీ గురించి ఎందుకు మాట్లాడతారు ఆ నాయకుడు? మా జాతీయ నాయకుడు అని చెప్పు కూడా నువ్వు నువ్వు అంతలేసిన నాయకుని మాట్లాడచ్చా మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానం లేకోకుండా నువ్వు ఆ రోజు ఒక ఛాలెంజ్ చేసినావు. అది ఎట్లా ఛాలెంజ్? నీ అబ్బా నీ అబ్బా అంట. నువ్వు గుంటకల్లుకు వచ్చి పోటీ చేయి, నా మింద రెడ్డి గారు నిన్ను గారు అనేక నాకు సిగ్గు అవుతుంది. వెంకటరామరెడ్డి నీకు ఈరోజు నువ్వు కాదు ఛాలెంజ్ చేసినావు కదా ఆ రోజు, ఆ ఛాలెంజ్కి నువ్వు కట్టుబడి ఉంటావా? ఉండాలి. ఈరోజు రాయ మన రాయలసీమలో ఒక బారి ఛాలెంజ్ చేసి ఆ ఛాలెంజ్కి కట్టుబడి ఉంటామని చెప్పేది ఒక సామెత ఉంది. అదేవిధంగా మన చంద్ర మా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించి ఈరోజు కూటమితో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని అఖండమైన విజయాన్ని విజయాన్ని ఇచ్చినారు ప్రజలందరూ. ఎందుకు ఇచ్చినారు ఆ ప్రజలందరూ విజయానికి? మీ అరాచకాలు మీ అక్రమాలని చూసి ప్రజలందరూ విసిగిపోయి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు. అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో నువ్వు నిర్రనీగుతుంటివి, నిర్రనీగి నాకు ఎవడు లేడు, నాకు నేనే రాజు ఈ ఏరియాకి, నన్ను ఎవడు ఏం చేసుకోలేడనే ఉద్దేశంతో నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని నీ అబ్బా అన్నావు. నీ అబ్బా వెంకటరామరెడ్డి, ఈరోజు నీకు నేను చెప్తున్నా, నీకు చంద్రబాబు సార్ కాదు కావాల్సి ఉండేది, నీకు మగుడు గుమ్మనూరు జయరాం పక్కనే పదహైదు కిలోమీటర్లు ఉన్న గుమ్మనూరు జయరామన్ని గుంతకల్ నియోజకవర్గానికి అదే పనికే దింపినాడు దింపినాడు. ఈరోజు దింపినాక నలభై ఐదు రోజుల్లో ఈ గుత్తి గుంతకల్ పాండు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ విజయాన్ని నువ్వు మాట్లాడిండే మాటకి, నువ్వు చేసిండే అరాచకాలకి మాకు విజయాన్ని ఇచ్చినారు. ఈరోజు ఆ విజయాన్ని మేము స్వీకరిస్తున్నాం. నువ్వు ఓడిపోయినావు కాబట్టి ఈరోజు నువ్వు ఆ రోజు ఛాలెంజ్ చేసినావు కాబట్టి ఆ ఛాలెంజ్ ఖచ్చితంగా నువ్వు తీర్చుకోవాలా, లేదంటే రాయలసీమలో తప్పుపడతారు మనల్ని. ఆ మాట నేను మాట్లాడను. ఎందుకు మాట్లాడుతున్నాను? నువ్వు మగాడైతే ఆ రోజు ఛాలెంజ్ చేసినావు కాబట్టి ఈరోజు మీసం తీపించుకోవాలి నువ్వు. లేదా నువ్వు రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ ముందు చెప్పు. మీసం తీయలేకపోతే నువ్వు మీసం తీసేకి నాయ బ్రాహ్మణ సోదరుని నా ఖర్చుతో పంపించాలా, లేదంటే నీ ఖర్చుతో నువ్వు మీసం తీపించుకుంటావా లేదని చెప్పి ఈరోజు నేను సభాముఖంగా ప్రెస్ మీట్ ముందు తెలియజేసుకుంటున్నా. ఏ రోజైనా మాట్లాడేటప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఆ విధంగా మాట్లాడతావు నువ్వు. ఈరోజు నువ్వు మొగోడైతే నువ్వు మొగోడైతే ఈరోజు నువ్వు నువ్వు చేసిన ఛాలెంజ్ని నువ్వు ఖచ్చితంగా మీసం తీపించుకోవాలని చెప్పి ఈరోజు నీ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. లేదంటే నీకు నువ్వే నువ్వే ఆ విషయం మాట్లాడకూడదు. ఆ విషయం మాట్లాడితే వాళ్ళు కూడా బాధపడతారు. నువ్వు ఖచ్చితంగా నువ్వు మీసం తీపించుకుంటా తీపించుకుంటావనే నేను ఎదురు చూస్తుండా. ఏమంటే నువ్వు రోసమైనడు, టీవీలు పలగొట్టుకుంటుంటావు, అద్దాలు పలగొట్టుకుంటుంటావు, అవి కాదన్నా మనకు కావాల్సినది. ఇప్పుడు నువ్వు ఆ రోజు మీసం తీపించుకుంటానన్నావు, నువ్వు మీసం తీపించుకో, ఖర్చు నేనిస్తా, భయపడద్దు ఆ ఖర్చు విషయంలో. ఎంతనా కానీ నీ ఒక్క మీసంకి ఆ వచ్చే నాయ బ్రాహ్మణునికి ఆ ఒక్క మీసం తీపించుకుంటే నాయ బ్రాహ్మణ సోదరునికి యాభై వేల రూపాయలు నేనే ఇస్తానని చెప్పి ఈరోజు మీకు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
లాస్ట్ గవర్నమెంట్లోన
మనకు పాసిబుల్ ఉంది కాబట్టి ఆ విషయంలోన ఖచ్చితంగా మేము ఒక నిర్ణయానికి వచ్చినాము. తొందరలోనే ప్రమాణ స్వీ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఈ లోకల్ నాయకులను పిలుచుకొని పోయి జొన్నగిరి చెరువు, జొన్నగిరి హంద్రీనీవా కాలువతో కూడా పోయి అక్కడ పరిశీలించి అక్కడి నుంచి నీళ్లు విడిచే విధంగా ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటాను. ఆ విషయం నీటి విషయంలోనంటే మేము ఎప్పుడూ వెనకంజ వెయ్యే వెయ్యము. వాళ్ళ కమిట్మెంట్ అయిన విధంగా మేము ఎవరితో కమిట్మెంట్ కాము. మాకి గుత్తి ప్రజలకి నీటి సమస్య తీర్చడమే మా ధ్యేయం. అది
రెండో విషయము, మనం బుగ్గ సంఘాల నుంచి వాటర్ వస్తుంది, బుగ్గ సంఘాల వైద్య చెరువు ఈ విధంగా వస్తుంది వాటర్. అటు కాకుండా పందిగుంట రిజర్వాయర్ జొన్నగిరి డైరెక్ట్ గుర్తు వచ్చే అవకాశం ఉంది, తక్కువ ఖర్చుతో అది కూడా పరిశీలిస్తాను.
అదే కదా ఇప్పుడు చెప్పింది నేను.
అంటే దానికి పో పత్తి పంట దీనికి పో బండి చెరువు డైరెక్ట్ గుత్తి మాత్రం వస్తుంది.
ఏడమ్మా
పంది పందిగుంట రిజర్వాయర్ జొన్నగిరి డైరెక్ట్ గుత్తి.
అన్న జొన్నగిరిది అన్న నేను చెప్పింది అదే నీకు. ఇప్పుడు జొన్నగిరిది ఒకటి ఉంది, అది మనకి పాసిబుల్. గుత్తి చెరువు అంటే ఇప్పుడు పాతికో చెరువు ఒకటి చెరువు రావాలంటే నిండుకంట రావాలా, మన కిందికి రావాలి. అది అది సోర్సెస్ తక్కువ ఉంటుంది. కానీ దాని నుంచే వదిలినారు. ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ చెరువు నుంచే వదిలి నీళ్లు ఇచ్చినారు మీరు. అప్పుడు అది దానికి తోడు ఇది తోడవుతుంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతామని నా కోరిక. అది
అవన్నీ పరిశీలించాలి, పరిశీలన చేస్తే మొత్తం ఒకసారి.
ఇంకా ప్రభుత్వ
అన్న పరిశీలించేది ఏమన్నా ఆల్రెడీ ఆల్రెడీ కొంతమంది అధికారులతో మాట్లాడితే అక్కడి నుంచి తీసుకొని వస్తే ఆల్రెడీ వంకుందంట.
అవునా?
అది ఆ వంకు ద్వారా తీసుకొని వస్తే కొంతమంది రైతులకు ఉపయోగపడుతుంది అది.
అవును. రైతులకు ఉపయోగపడుతుంది.
రైతు ఎప్పుడైనా కానీ ఆ రైతు పొగులు మాత్రమే నీళ్ళు కట్టుకుంటాడు. రైతు పంట కోసం పొగులు మాత్రమే రైతు నీళ్ళు కట్టుకుంటాడు. నైట్ వచ్చే నీళ్ళన్నా మనకి చెరువు పడతావు కదా, ఆ రైతుకు ఉపయోగపడుతుంది, మన చెరువుకి నీళ్ళు వస్తాయి కాబట్టి రెండు విధాలుగా బాగుంటుంది అనేది మా మా ఉద్దేశం.
రెండో విషయము, ఎన్నిసార్లు పత్రికల వార్తలు వచ్చినా కూడా బోర్డులు పెడతారు రెవెన్యూ డిపార్ట్మెంట్.